నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. ప్రకాశం బ్యారేజ్ వద్ద పడవల తొలగింపు ప్రక్రియ ఐదో రోజు కొనసాగుతోంది. పడవల తొలగింపు ప్రక్రియలో మూడు ప్రత్యేక బృందాలు పాల్గొన్నాయి. ప్రకాశం బ్యారేజ్ నుంచి ఒక భారీ క్రేన్, ఇటు దుర్గా ఘాట్ నుంచి మరో భారీ క్రేన్ సాయంతో బోట్లను తీసేందుకు ఏర్పాట్లు చేశారు అధికారులు. బ్యారేజ్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ పైన బోట్ల తొలగింపు ప్రక్రియ గత ఐదు రోజులుగా కొనసాగుతుంది. ఈ ఏదైతే నిన్న కాకినాడ నుంచి వచ్చిన టీంతో పాటు విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి టీం గత ఐదు రోజుల నుంచి కూడా ఈ పనులు చేపడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా బోట్లలో అయితే కదలిక అనేది లేదు. నిన్న సాయంత్రం కొంత కదలిక రావడంతో ఈ రోజు సాయంత్రానికి బోటు బయటికి వచ్చే అవకాశం ఉందని అధికారులు భావించారు. అయితే అటు దుర్గా ఘాట్ నుంచి ఆ భారీ ఏదైతే రోప్ సహాయంతో ఐరన్ రోప్ ని వేసి అక్కడ క్రేన్స్ ని పెట్టి లాగే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పటి వరకు పైన ఉన్నటువంటి బోట్ ఏదైతే ఉందో ఉన్నది కూడా పైకి ఉన్నది కూడా కింద నీట మునిగిన పరిస్థితిని ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. ఏదైతే సహాయక చర్యలు చేపడుతూ ఉన్నారో ఇప్పుడు ఇక్కడ బయటకి అంటే బోట్ ని బయటకు తీయాల్సిన అవసరం ఉంది. సో మొదటగా కట్ చేసి రెండు ముక్కలు చేసి బయటకు తీయాలని అధికారులు భావించారు. విశాఖ నుంచి వచ్చిన టీం కూడా అదే సజెస్ట్ చేయడంతో దాదాపుగా బోట్ కటింగ్ ప్రక్రియను గత రెండు మూడు రోజులుగా చేపడుతూ ఉన్నారు. అయితే ఈ బోట్ కటింగ్ కి సంబంధించినంత వరకు కూడా వాటర్ సెవెంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అవ్వడంతో ఒక్కసారిగా వస్తున్నటువంటి వాటర్ ఫ్లో ఏదైతే ఉందో ఆ ఫ్లో అంతా కూడా లోపలికి వాటర్లోకి వెళ్ళిపోవడం కారణంగా ఆ బోట్ ఇంకా కూడా బరువు అయిపోయి కిందకి వెళ్ళిపోతుంది అని ఇక్కడ ఉన్నటువంటి వర్క్ చేస్తున్న వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే దాదాపుగా ఈ రోజు మా సాయంత్రానికి బోట్ బయటికి వస్తుంది అని చెప్పి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు భావించారు. అధికారులు కూడా ఒక అంచనాకి వచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం ఇప్పుడే ఒక ఐదు పది నిమిషాల క్రితమే ఈ బోట్ ఏదైతే ఉందో బోట్ పూర్తిగా అటు దుర్గా ఘాట్ నుంచి భారీ ఐరన్ రోప్ సహాయంతో లాగడంతో లోపలికి ఉన్న పైకి ఇప్పటి వరకు బోట్ పూర్తిగా పైకి కనపడేది, ఉన్నది మొత్తం ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నాం పూర్తిగా నీళ్ళల్లో మునిగిపోయిన పరిస్థితి. కింద ఇసుక కూడా ఉండడము, వాటర్ లోపలికి బోట్లోకి వెళ్ళిపోవడం తోటి బయటికి తీయడం కొంత కష్టం అవుతున్న పరిస్థితి. దాదాపు ఇంకా రెండు మూడు రోజులు ఈ బోట్లు తీసే పని ఏదైతే ఉందో కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది. ఏదైతే కాకినాడ నుంచి వచ్చిన టీంతో పాటు విశాఖపట్నంకి సంబంధించినటువంటి టీం కూడా నిర్విరామంగా పనిచేస్తున్నప్పటికీ కూడా మొదట ఎయిర్ బెలూన్స్ సహాయంతో బయటికి లాగాలి అని చెప్పి భావించారు. అయితే అవి కూడా పని చేయలే, సపోర్ట్ చేయలేదు. కనీసం కొంత కదలిక అయినా కూడా ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు అని భావించారు మొదట అధికారులు. కానీ ఒక కొంత కూడా కదలిక రాలేదు. నిన్న మాత్రం ఏదైతే దుర్గా ఘాట్ నుంచి ఒక రోపు, అలాగే ప్రకాశం బ్యారేజ్ పై నుంచి కూడా ఒక భారీ ఐరన్ రోప్ సహాయంతో భారీ క్రేన్స్ సహాయంతో బయటకు లాగే ప్రయత్నం చేసినప్పుడు కొంత కదలిక రావడంతో అండర్ వాటర్ ఆపరేషన్ ఏదైతే జరుగుతుందో, నీటి కింద నుంచి బోట్ ని కట్ చేసే ప్రక్రియ ఏదైతే ఉందో అది కొంత కదలిక వచ్చి దాదాపుగా బోట్ కటింగ్ అనేది డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం పూర్తి చేయగలిగారు. అయితే ఇప్పుడు ఈ రోజు ఉదయం నుంచి కూడా ఏదైతే రోప్స్ సహాయంతో ఇటు ప్రకాశం బ్యారేజ్ వైపు నుంచి, అటు దుర్గా ఘాట్ వైపు నుంచి, అలాగే లోకల్ బోట్స్ సహాయం, భారీ బోట్స్ ఏవైతే కృష్ణానదికి సమీపంలో ఉన్నటువంటి లోకల్ బోట్స్ ని కూడా తెప్పించారు. ఆ బోట్ల సహాయంతో దీనిని పైకి లాగే ప్రయత్నం అయితే చేశారు. మరి ఇది ఇప్పుడు ఉన్నట్టు ఉండగా నీళ్ళలోకి అయితే వెళ్ళిపోయింది. ఈ నేపథ్యంలో ఈ నీళ్ళలోకి వెళ్ళిపోయిన బోట్ మరి లాగడం ఈజీ అవుతుందా, లేకపోతే ఉన్న బోట్ కి సంబంధించినటువంటి కింద మట్టికి మట్టి వాటర్ అనేవి లోపలికి ఇంకా వెళ్ళిపోతాయి కాబట్టి ఇంకా కొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది అని కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి వర్కర్స్ చెప్తున్నారు. మొత్తంగా ప్రకాశం బ్యారేజ్ పైన ఈ బోట్ల తొలగింపు ప్రక్రియ ఏదైతే ఉందో దానికి సంబంధించి అధికారులు ఇప్పటి వరకు కూడా పని చేపడుతున్నప్పటికీ కూడా కొంత ఆ ఆలస్యం అయితే జరుగుతుంది. ఎందుకంటే భారీ బోట్లు ఒకవైపు నుంచి వస్తున్నటువంటి వాటర్ ఫ్లో, దానికి తోడు ఇసుక, ఇదంతా కూడా లోపలికి వెళ్ళిపోయి బోట్ల బరువే దాదాపు అరవై నుంచి డెబ్బై టన్నులు ఉంటే ఇంకా ఈ వాటర్ కూడా చేరిపోవడంతో దాదాపు వంద టన్నుల బరువు వరకు కూడా బోట్లు వెయిట్ వస్తున్న నేపథ్యంలో దానిని కట్ చేయడం కానీ లేపడం కానీ పైకి కష్టంగా ఉందని అధికారులు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరొక రెండు రోజుల పాటు ఈ బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ అనేది కొనసాగే అవకాశం కనిపిస్తోంది. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv.